హాయ్, హలో, నమస్తే. Welcome back my one more vlog. Friends, ఇవాళ నేనైతే ఈ పితికి పప్పు యూస్ చేసి ఒక మిక్చర్ అయితే చేస్తున్నాను. అందుకోసం నేను ఇక్కడ స్టవ్ పైన ఆయిల్ పెట్టి అందులోకి పితుక్కున్న ఈ పితికి పప్పు ఉంది కదా, దీన్ని కొద్ది కొద్దిగా వేసుకుని ఆయిల్లో డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ స్నాక్ అయితే మనకు ఒక 15 డేస్ అరౌండ్ చాలా బాగుంటుందన్నమాట. ఇది మనము అనపకాయలు గింజలు ఒలిచి పితుక్కున్న తర్వాత, అంటే తేమ వెళ్ళిపోకుండా తేమతోనే మనం గింజలు అనేటివి ఫ్రై చేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి. అట్ the time taste అనేది కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు అనపకాయల సీజన్ అయితే నడుస్తుంది కదా, అనపకాయలు యూస్ చేసి డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటాము. అందులో ఇది కూడా ఒకటనమాట. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని అన్నిటినీ కూడా ఒక బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. నెక్స్ట్ మళ్ళీ ఇంకా కొన్ని కూడా మళ్ళీ వేసి వేపుతున్నాను అనమాట. నేను ఒక 2 కేజీస్ అనపకాయలు అయితే తీసుకున్నాను. నాకు నియర్లీ 1.5 కేజీ పప్పు అయితే వచ్చింది. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుని డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇది కొంచెం లేట్ ప్రాసెస్ అయినా కూడా మనకు ఒక స్నాక్ లాగా చాలా బాగుంటుంది. కొంచెం టైం స్పెండ్ చేస్తే ఈజీగా ఇంట్లోనే మనమైతే స్నాక్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇలాంటి స్నాక్స్ మనకు స్వీట్ స్టాల్స్లో కూడా అవైలబుల్గా దొరుకుతున్నాయి. ఇలా ఇప్పుడు వీటిని కూడా నేనైతే తీసేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఇందులోకి నేను ఒక కప్పు శనగ్గింజలు అయితే తీసుకున్నాను. వాటిని కూడా ఆయిల్లోకి అయితే ఫ్రై చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ శనగ్గింజలు వేపుకునేటప్పుడు మంటని సిమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే పితికిపప్పు మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నప్పుడు ఆయిల్ చాలా హీట్గా ఉంటుంది కాబట్టి సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని కూడా నేనైతే ఈ బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. నా దగ్గర ప్రస్తుతానికైతే అటుకులు అయితే అవైలబుల్గా లేదు. అందుకోసం నేను ఇక్కడ ఎండిన కొబ్బరి అయితే సన్నగా పీసెస్గా అయితే కట్ చేసుకున్నాను. అది కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఇది జస్ట్ అలా వేసి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసేస్తే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇక్కడ నేను కొన్ని కరివేపాకు కూడా ఆయిల్లో ఫ్రై చేసుకుని అయితే వేసుకున్నాను. చూసారు కదా, నాకు నియర్లీ ఒక 2 కేజెస్ వరకు మిక్చర్ అయితే ఇలా వచ్చింది. ఇందులోకి మనం ప్లెయిన్గా అయినా తినొచ్చు. అట్ the time నేనైతే ఇక్కడ ఉప్పు కారం రెండు మిక్స్ చేసి ఇందులోకైతే వేస్తున్నాను. ఇలా పైన చల్లుకుని ఒకసారి మొత్తం ఈవెన్గా కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే, అట్ the time మనకు ఎక్కువ క్రంచీగా ఉంటుందన్నమాట. ఈ మిక్చర్ అనేది చాలా బాగుంటుంది. బొరుగుల్లో కూడా యూస్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thanks for watching. Bye.